జోహార్ కాశ్మీర్ మృతులకు. జోహార్, జోహార్. బీసీల ఐక్యత. బీసీ మహిళల ఐక్యత. ఎస్సీ, బీసీ, బీసీ, బీసీల ఐక్యత. మహిళల ఐక్యత. జోహార్ కాశ్మీర్ మాతా కీ జై.
వర్ధిల్లాలి బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి.
జోహార్ కాశ్మీర్ మృతులకు.
జోహార్.
జోహార్ కాశ్మీర్ మృతులకు.
జోహార్, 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 జోహార్.
We want We want We want జోహార్ కాశ్మీర్ మృతులకు.
justice. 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 జోహార్, జోహార్.
జోహార్ కాశ్మీర్ మృతులకు.
జోహార్, జోహార్.
We want We want
justice. justice.
జరిగినటువంటి ఘటనకు మేము చాలా బాధతో ఇది చేస్తున్నాం. కాబట్టి ఇది కేంద్ర ప్రభుత్వము చర్య తీసుకొని కఠినంగా శిక్షించాలని, వాళ్ళను హైదరాబాద్లో కూడా ఉన్నారని సమాచారం వచ్చింది. కాబట్టి ఎక్కడ ఉన్నా వాళ్ళని మాత్రము వదిలిపెట్టకుండా తీవ్రంగా ఖండించాలని మేము చనిపోయిన వారికి తీవ్ర ఇది వీడ్కోలు, కన్నీటి వీడ్కోలు తెలుపుతున్నాము. కానీ ఇది ఎంతవరకైనా కూడా ఒకవేళ ఇంకా ఇది చిన్నదే అనుకోని ఏమన్నా ఎప్పమాటుగా ఉన్నారనుకో, మళ్ళీ తీవ్రంగా మాత్రము ఇది సీరియస్గా యుద్ధముకు, భారతదేశము యుద్ధముకు సిద్ధంగా ఉందని చెప్పినని ఆ వాళ్ళు తీవ్రవాదులు భయపడేటట్టు మేము కూడా సిద్ధంగా ఉంటామని చెప్పినని తెలియజేస్తున్నాం. మహిళా సంఘాల తరఫున మేము మరొకసారి వారికి, చనిపోయిన వారికి సంతాపము తెలియజేస్తున్నాము. జై భారత్ మాతాకి జై! భారత్ మాతాకి
भारत माता की जय! भारत माता की जय!
మండలం తరపు నుంచి పార్టీ ఆదేశాల మేరకు ఈరోజు మనం అన్ని కులం మతాలకు అతీతంగా, ఈరోజు ప్రాంతాలకు భేదం లేకుండా కాశ్మీర్లో జరిగినటువంటి ఘటన ఎంతో హేయమైన చర్యగా తీసుకుని ఈరోజు ఈ నిరసన, అక్కడ మరణించిన వాళ్ళు ఎంతో ఘోరంగా చంపబడ్డారు కాబట్టి వారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి ఈ నిరసనను చేయడం జరుగుతుంది. అలాగే నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, ఓ హిందువా, ఈ రోజు ఇప్పటికి ఈ రోజు వరకు మనం మేల్కోకపోతే రేపు పొద్దున జరిగేటువంటి నెక్స్ట్ నీ ఇల్లే గుర్తుపెట్టుకో, నీ ఇంట్లో కుటుంబమే గుర్తుపెట్టుకో, నీ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులే టార్గెట్ గా ఇలా కొన్ని పక్క దేశాలైన పాకిస్తాన్ కావచ్చు, మిగతా దేశాలు ఇవన్నీ కూడా ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తూ ఈ రోజు మన ఇంట్లోనే, అంటే దేశమైనటువంటి మన ఇల్లు అయినటువంటి దేశంలోనే మన ఇంట్లో వాళ్ళని మనతోనే చంపించేసే ఉగ్రవాదులు కావచ్చు, ఉగ్రవాద ముసుగుల్లో వచ్చిన మన వాళ్ళే కావచ్చు, వాళ్ళందరికీ చెప్తున్నా ఖబర్దార్, ఎవరినైనా సరే లాస్ట్ టైం సర్జికల్ స్ట్రైక్ లో ఎలాగైతే ఎతికి వెతికి వేటాడి చంపామో ఖచ్చితంగా ఈ రోజు భారతీయ ప్రభుత్వం ఖచ్చితంగా వారందరినీ కూడా భారత రక్షణ శాఖ ప్రతి ఒక్కరిని కూడా తుదిముచ్చేస్తుందని చెప్పేసి ఈ విధంగా నేను ఖబర్దార్ చెప్తున్నా. అలాగే ఒకవేళ పాకిస్తాన్ గాన ఈ ఉగ్రవాద చర్యకు కారణమైతే మాత్రం పాకిస్తాన్ని యుఎన్ఓలో చేర్చాల్సిందిగా ఈ సభాముఖంగా తెలుపుతున్నాను. హిందువులను నేను చెప్తున్నాను, ప్రతి ఒక్కరు ఈ రోజు నుంచి తక్షణమే మేల్కోండి, లేదంటే మాత్రం ప్రతి ఒక్క ఇంటికి అతి త్వరలో ఉగ్రవాదులు వచ్చి చంపే పరిస్థితి వస్తుంది. అటువంటి పరిస్థితి రాకూడదంటే హిందువులారా మేల్కోండి, జాగ్రత్తతో ఉండండి. భారత్ మాతాకి.